జెన్యూన్‌గా మంచి పర్సన్ ఏమో అనుకున్నాను మేడం. తన బిహేవియర్
నీకు అర్థమవుతుందా చెప్పేది? సరే, తను మంచోడు కాదు, నిన్ను కాల్చాడు, నిన్ను హింసించాడు కాబట్టి తన గురించి నీ బెస్ట్ ఫ్రెండ్ కి చెప్పావు. మరి నీ బెస్ట్ ఫ్రెండ్ కూడా నిన్ను హింసిస్తున్నాడు, నిన్ను ట్రై చేస్తున్నాడు అని
తను నన్నేమి హింసించలేదు మేడం.
అమ్మ ఒక ఐదు గంటల పాటు ఒక ఒక నిమిషం సంజన,
లేదు మేడం, తను నన్నేం హింసించలేదు.
సందీప్‌కి చెప్పావా లేదా?
తను హింసించ ఒకటి
సందీప్ కి చెప్పావు కదా.
నేను తనతో అట్లా ఏం చెప్పలేదు కదా మేడం నేను.
చెప్పానని ఇందాక ఒప్పుకుంది.
సందీప్ చెప్తున్నాడు, నువ్వు కూడా చెప్పానని చెప్పేసి అన్నావు కదా.
ఇందాక చెప్పింది. ఇందాక ఒప్పుకుంది.
మీరు కూడా ఒప్పుకున్నారు.
ఇప్పుడే మాట మారుస్తున్నావు.
ఆ
తను కావాలని అన్ని నా మీద అట్లా చేస్తున్నాడు మేడం.
ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్తూ లైఫ్ ఎందుకు స్పాయిల్ చేసుకుంటున్నావు? ఇప్పుడు ఇద్దరు అబ్బాయిల్ని కూర్చోబెట్టావు నువ్విక్కడ.
అమ్మ ఇవన్నీ కాదమ్మా. సి సంజన, ఒక మనిషి ఒక మనిషిని అసెస్ చేయటానికి నాకు మినిమం ఒక four to five hours time పట్టేటటువంటి ఒక మనిషిని నువ్వు ఒక ఇన్‌స్టాగ్రామ్ ద్వారా ఒక పరిచయమైనటువంటి వ్యక్తితో ఒక నెల రోజుల తర్వాత ఒక రూమ్కి వెళ్ళాలి అంటే కనుక ఎలా వెళ్తావు అమ్మా? That just describes, అది నిన్ను నీ డిస్క్రిప్షన్ ఇస్తుంది ఇక్కడ నీ వ్యక్తిత్వం ఏంటి అనేది.
అది సార్ నేను ఇష్టపడ్డాను సార్, అది నేను ఇష్టపడ్డాను. సో అది నాకు ఇంట్రెస్ట్ అనిపించింది
అమ్మ ఇష్టం కాస్త ఇష్టం కా
అంటే మీకు నచ్చితే కమిట్ అయిపోతారు. ఫిజికల్‌గా కమిట్ అయిపోతారు. నచ్చకపోతే కట్ చేసి ఇంకో ఫ్రెండ్‌ని పట్టుకుంటారా?
ఇష్టం
ఆ
మేడం.
why
అబ్బాయి ఏమైపోవాలి?
అలా బిహేవ్ చేస్తే ఎవరే ఎలా ఉంటారు మేడం?
ఇప్పుడు ఇది ఒక నిమిషం మేడం. మీరిప్పుడు మీరు తీసుకున్న డెసిషన్ వల్ల ఆ అబ్బాయి క్రిమినల్‌గా తయారవ్వచ్చు. మర్డర్‌లు చేయొచ్చు. ఏదైనా అట అటాక్ చేయొచ్చు.
పోనీ తన వల్ల నేను ఏమైపోయినా పర్లేదా మేడం?
లేదా అబ్బాయి సూసైడ్ చేసుకొని చచ్చిపోవచ్చు.
ఆడవాళ్ళు
ఇంకా
ఆ అబ్బాయి సూసైడ్ చేసుకొని చచ్చిపోవచ్చు.
ఆడవాళ్ళు
ఎందుకంటే రియల్‌గా లవ్ చేసాడు.
ఓకే మేడం, తన టార్చర్ తట్టుకోలేక నేనేమన్నా చేసుకుంటే
నీకు నీకు లీగల్‌గా ప్రొటెక్షన్ ఉంది కదమ్మా! నువ్వు అదెందుకు తీసుకోలేదు?
యాక్చువల్లీ మిస్అండర్స్టాండింగ్ మధ్యలో ఎందుకు వచ్చిందంటే,
పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ ఎందుకేయలా?
అసలు నా మీద ఎందుకు చెప్తున్నారు నువ్వు అట్లాగా అవన్నీ?
ఇలా ట్రావెల్ ఇలా కలిసిన తర్వాత, ఇలా కలిసిన ఒక టూ వీక్స్ తర్వాత తను కొంత అమౌంట్ అడిగింది. ఇంత అమౌంట్ ఎందుకు అని అడిగా.
లేదు మేడం, ఇదంతా ఫ్రాడ్ మేడం. నేను తన్నే అమౌంట్ అడగలేదు.
చెప్పింది వినండి sir, let me explain sir.
ఇతను ఏంటంటే ఇతని బిహేవియర్ నచ్చక నేను వచ్చేసానని నా మీద ఇవన్నీ చెప్తున్నాడు మేడం, అంతే.
ఆమె నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అప్పులు అప్పులు ఉన్నాయి, అవి క్లియర్ చేసుకుని మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పి నాకు ఒక టూ అండ్ హాఫ్ ల్యాక్ అడిగింది.
అమ్మని.
సరే అని చెప్పి నేను ఆ బ్యాంక్ నుంచి మాట్లాడి డైరెక్ట్ గా నీ డీటెయిల్స్ పంపించు, క్రెడిట్ చేస్తా, క్రెడిట్
అరే చంపేస్తా నేను, ఇంకొకసారి కానీ నా గురించి ఏదైనా బ్యాడ్ గా మాట్లాడావంటే మామూలు కూడా చెప్తున్నాను నీకు. ఎందుకు చెప్తున్నావు?
కొడతావేంటి కొడతావేంటి
అమ్మ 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 సంజన
ఒక్క నిమిషం నాన్న. నాన్న ఉండండి.
చేసిన తప్పు నువ్వు నన్ను
ఉండండి. అయ్యి ఒక్క నిమిషం.
అమ్మ కూర్చో
లేదు మేడం, నేను తన్నేం అడగలేదు మేడం. అట్లాగా
క్రెడిట్ చేయడానికి వెళ్ళే దారిలోనే వీళ్ళిద్దరు నేను ఇంటిమేట్ అవడం చూసా.
వారిని.
రొమాంటిక్ గా ఫొటోస్ చూపిస్తాను మీకు.
ఏ రోడ్ మీదనా? రోడ్ మీద రొమాంటిక్
రోడ్డు మీద కాదు, ఆ సందులో రా,
రోడ్డు మీద ఎవరైనా రొమాన్స్ చేస్తారా మేడం? మీరు
ఏడా
కారు వెనకతల,
చెప్పండి ఒకసారి.
ఏడా
కార్ ఎక్కువ
తాను ఏదో
కాదు ఇప్పుడు కలవాల కాదు కలవాలనుకు నువ్వు నువ్వు చేతి ఫస్ట్
చేయకు, కారు వెనకతల, కారు చేతి మర్యాద చేతి మాట్లాడు, కారు వెనక నేనెందుకు ఒక్క నిమిషం తీయద్దు.
ఇద్దరు తీయండి. ఇద్దరు తీయండి.
చేతి ఎవరు చేతి
నాన్న ఇద్దరు తీయండి.
ఏ కొట్టుకోవద్దమ్మా, కొట్టుకోవద్దు,
ఏయ్! ఏయ్! వద్దు.
no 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 no
వద్దు.
కొట్టుకోవద్దు.
no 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 no.
ఒక్క నిమిషం. తప్పు నాన్న అట్లా
ఇప్పుడు
సో తనకి బ్యాంక్,
అబద్ధాలు ఆల్రెడీ లైఫే
హాస్పిటల్ ఉంటుంది సార్ ఆయన నేనైతే
నేను బ్యాంక్ వెళ్ళి అమౌంట్ తనకి క్రెడిట్ చేయడానికి వెళ్ళేటప్పుడు తను
స్పాయిల్ అయింది.
సార్ ఎవరన్నా ఎవరన్నా కలవాలన్న వాళ్ళు ఎన్నో కలుస్తారు రోడ్ల మీద, ఎవరు కలుస్తారు సార్ రొమాంటిక్ గా?
నాకు ఇలా దొరికిపోయారు. సి బేసిక్ గా డబ్బుల కోసం ట్రాప్ చేసిందని చెప్పి నాకు అప్పుడు తెలిసింది.
నువ్వు ఎవరు?
నాకు ఫిజికల్ ఆ అమ్మాయి అందంగా ఉండదు, ఫిజికల్ అపియరెన్స్ లేదు, ఇన్ఫ్లుయెన్స్ లేదు, జాబ్ లేదు, ఒక
మేమందరు డబ్బు చూపించే వాడు ఫస్ట్ ఎవరు తెలుసు?
మరి ఎందుకు ఇష్టపడ్డావు? ఎందుకు ఇష్టపడ్డావు నువ్వు మరి?
ట్రూ లవ్ చేస్తున్నాగా ఏమన్నా లవ్ కి ఏం కనిపించు.
ఎందుకు ఇష్టపడ్డావు?
ఫస్ట్ ఇవన్నీ నీకు తెలీదా మేడం? మీకు మీరు చెప్పండి మేడం.
ప్రేమ గుడ్డిది, ప్రేమ గుడ్డిది
ఇప్పుడు అవన్నీ అబద్ధాలు చెప్తున్నాడని మీకు అర్థం కావట్లేదా మేడం?
ఆహా, ఇట్లాంటివి ఎన్ని ఎంతమంది చెప్పినావు డైలాగులు, ప్రేమ గుడ్డిది అది నాకు
తను
కదా!
ఇది అని.
ప్రేమ పుట్టిందని తర్వాత తెలీదా అమ్మా నీకు?
అప్పుడు తెలిసిన తర్వాతలా నాకనిపించింది. ఓకే. నేను ఒక రాంగ్ ట్రాక్‌లోకి ఇరుక్కుపోయానేనో ఏమో అని చెప్పి. సో, ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న మధ్యలో
నీ ఫస్ట్ తెలివా?
మేడం మీరే ఒకసారి అర్థ- ఆలోచించండి మేడం. నేను ఫిజికల్ బాగోలేదంట, అందంగా లేదంట.
అదే అదే.
సో మరి ఎందుకు ఇష్టపడ్డావు నన్ను?
ఇవన్నీ
మరి నువ్వు ఎందుకు ఇష్టపడ్డావు అప్పుడు తెలియదా నీకు నేను ఇష్టం
ఎందుకు ఇష్టపడ్డావు?
అది ఆన్లైన్ లో మళ్ళీ
అది బాగాలేదని?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
కారణం కాదు, చూసామే కాదు.
అంటే తను నాకు నచ్చలేదని నేను వదిలేసానని ఇప్పుడు నేను తనతో మాట్లా తను నన్ను ఫ్రెండ్ గా మాట్లాడుతున్నా. సో ఇదంతా నా మీద ఏదో
సరే ఎందుకు ఇష్టపడ్డావంటే, నేను నా వర్క్ ఫ్లోలో నేను చాలా బిజీగా ఉండే టైంలో, హాయ్ బేబీ తిన్నావా? ఎలా ఉన్నావు? ఎక్కడున్నావు? అంతా ఓకేనా?
అది కామన్, ఎవరైనా అడుగుతారు మేడం.
ఆరోగ్యం ఎలా ఉంది?
ఎవరైనా ఎందుకు అడుగుతారు అందరినీ హాయ్ బేబీ
అది కామనే అమ్మ.
తను ఇష్టపడ్డా కదా మేడం.
అని?
మీరు ఫిజికల్‌గా ఒకళ్ళనొకళ్ళు చూసుకోవడానికి ముందే మానసికంగా అబ్బాయి నీకు దగ్గరైపోయాడు.
హాయ్ బేబీ అని అందరిని ఎవరు అడగరు.
బాగోలేదు, అందం బాలేదని ప్రేమను బయట పడేయలేడు కదా!
ఓకే మేడం, ఆ ఓకే మేడం. ఆ మరి నువ్వు అలా టార్చర్ చేస్తే నేను ఎలా ఉండాలి మేడం?
బయట సగం మంది ఇలాగే సఫర్ అవుతున్నారు.
నాకు నచ్చలేదు అంతే.
ఆ! సరే నీకు నచ్చలేదు కా అమ్మ నీ అమ్మ అమ్మ ఇక్కడ అతను నచ్చట్లేదు అనేటటువంటిది ఒక ఎత్తు.
నాకు ఇప్పుడు నచ్చలేదు మేడం. నాకు అట్లా చేయడం నాకు నచ్చలేదు.
ఈరోజు సెకండ్ ఎంట్రీలో వచ్చినటువంటి అజయ్‌తో అదే స్థాయిలో ఏ విధంగా అయితే నువ్వు సందీప్‌తో కనెక్ట్ అయ్యావో దానికి మించి ఇప్పుడు అజయ్‌తో కనెక్ట్ అవ్వటం వల్ల ఈరోజు ఇష్యూ కాంప్లికేట్ అయింది.
లేదు సార్, నేను అట్లా ఏం కనెక్ట్ అవ్వలేదు సార్.
సీ
జస్ట్ ఫ్రెండ్లీగా రోడ్డు మీద ఫ్రెండ్స్ ఎలా సార్ ఎట్లా ఏం చేస్తారు సార్ రోడ్డు మీద?
అమ్మ సందీప్‌ను స ఒక్క నిమిషం తల్లి. సందీప్‌ను వదిలేయటానికి అజయ్‌కి రీకనెక్ట్ అవ్వటానికి ఎంత వ్యవధి ఉంది? Simple logic.
One మంతే కదా సార్ ఈళ్ళు చెప్తున్నది.
వాగా తన్ను త తన నోటి వెంట తన నోటి వెంట విననివ్వండి మేడం.
జులైలోనే ఇన్సిడెంట్ అన్నారు. చెప్పండమ్మా.
తన బిహేవియర్ నాకు నచ్చలేదు madam.
No no that's a different story.
Okay
ఇలాగా ఇలాగ ఒక బోట్‌లోంచి ఇంకో బోటు, ఒక ట్రైన్ నుంచి ఇంకో ట్రైన్, ఒక కంపార్ట్మెంట్ నుంచి ఇంకో కంపార్ట్మెంట్ మారినంత ఈజీగా జీవితాలు మారిపోతాయమ్మా. ఇంకా వాల్యూ సిస్టమ్స్ ఉండవమ్మా.
సార్, అది నా డెసిషన్ సార్, నాకు నేను తీసుకోవాలి కదా సార్.
నీ డెసిషన్ కాదమ్మా. నీ నువ్వు మ నువ్వు డెసిషన్ తీసుకున్నా, తీసుకోకపోయినా రేపటి రోజు మళ్ళీ అజయ్, అప్పారావు పక్క పక్కన కూర్చొని ఇక్కడ నువ్వు కూర్చోకూడదనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను.
సార్ నాకు వాళ్ళ నాకు తన బిహేవియర్
అక్కడ వదిలినటువంటి నెల రోజులకి
నాకు ఒకటే ఒకటే ఒకటి ఏంటంటే నువ్వు చెప్పింది ఒకటే ఒక ఇన్సిడెంట్ ఏంటంటే అజయ్లో నచ్చింది, ఆ రోజు నన్ను సిగరెట్ తో కాల్చాడు.
నచ్చలేదు, అందుకే నా ఫ్రెండ్ తో షేర్ చేసుకున్నాను. అవును మేడం,
ఆ విషయం నువ్వు ఆయనకు చెప్పావా? నువ్వు ఇలా చేస్తున్నావు కాబట్టి నాకు నచ్చట్లేదు అని చెప్పావా? పోనీ అలాంటి రిపీటెడ్ గా మూడు నాలుగు సార్లు ఏమైనా చేశాడు?
చెప్పలేదు మేడం. నాకు నచ్చలేదు కాబట్టి తనతో నేను నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం నాకు లేదు మేడం.
మేడం అసలు నాకు స్మోకింగ్ అలవాటే లేదు మేడం. నేను తీసుకుంది వేబ్.
కా కాదులేమ్మా నువ్వు చెప్పింది ఏదైతే ఉందో దాంతోటే.
ఆహా, మూడు నాలుగు సార్లు ఏమైనా రిపీట్ చేశాడా? నువ్వు ఒక్కసారి చెప్ మరి ఒక్కసారి చేసిన తప్పుకి నెక్స్ట్ టైం చేస్తుంటే అప్పుడు నువ్వు తిట్టాల్సింది కదా.
లేదు, ఓ టూ టైమ్స్ చేశాడు మేడం.
అప్పుడు ఇమీడియట్ గా ఇంకో
నాకు నచ్చలేదు మేడం, నాకు నచ్చలేదు,
ఓర్ని ఇదేమన్నా ఫుడ్డా నచ్చింది
ఈ విషయం ఆయనకు చెప్పావా?
నాకు నచ్చలేదు మేడం.
నచ్చలేదా?
చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వు రెండు ఇయర్స్ రెండు ఇయర్స్ ఫోన్‌లో
నాకు అతను నచ్చలేదు అంతే.
నచ్చలేదని చెప్పేసి వచ్చేయడమేనా?
వచ్చేస్తాను మేడం, నాకు నచ్చలేదు. సో అందుకే నాకు నచ్చలేదు కాబట్టి
కాదు మేడం, ఇప్పుడు ఒక
సో,
నాకు
ఆడపిల్ల గడప దాటి చెప్పు చెప్పు,
తనంతట ఒక్క నిమిషం. తనంతట తనే నా లైఫ్‌లోకొచ్చి, నా సోషల్ మీడియాలో ఉండే ఫాలోవర్స్‌ని బేస్ చేసుకొని నాకు మెసేజ్ పెట్టి, తనే మొత్తం డ్రైవ్ చేసి ఒక ఎమోషనల్ రైడ్‌ని తనే ఇప్పుడు నచ్చలేదు అంటుంది.
ఆ! రెండు ఇయర్స్ లైఫ్‌లో ఆ అబ్బాయి జీవితాన్ని నాశనం చేసి
సో, ఇప్పుడు చెప్పండి మేడం ఈ అమ్మాయి మీద నేను కేసేయొచ్చా? ఆమె నా మీద ఏయొచ్చా? మీరే చెప్పండి.
నీకు అంతమంది ఫాలోవర్స్ ఉన్నారని చెప్తున్నావు కదా, మళ్ళీ అంత చిన్న ఆమె ఎట్లా నమ్మినావు నువ్వు? నాకు అర్థమైతలేదు.
కళ్ళు పేలిపోతాయి నీకు.
నేను నచ్చలేదని చెప్పినప్పుడు నీకు ఇంతమంది ఉన్నప్పుడు నన్ను ఎందుకు ట్రాప్ చేసావు మరి?
నీకు అన్ని వెళ్తాయి, కళ్ళు కాదు.
మరి నన్ను లూజ్ గా చేసి అంటే నన్ను ట్రాప్ చేయడానికే
అరే! నువ్వు అసలు చదువుకున్నావా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకున్నావా?
చదువుతాను, దీనికే సంబంధం
తీసుకెళ్ళావా?
అసలు టీ షర్ట్‌లో కూడా నువ్వు ఇరుక్కోలేదు. నువ్వు మాట్లాడే అధికారం లేదు.
చెప్పు. మరి నీకుందా?
ఓకే.
నీకుందా?
నాకుంది కాబట్టి మాట్లాడుతున్నా.
నాకు కూడా ఉంది. నీకు నీకు టూ ఇయర్సే.
చేతి సందీప్ చేయి తీసే.
నన్ను సందీప్ చేయి తీయమ్మా.
చేయి తీసేయ్ తప్పు చేయి.
ఎందుకంటే ఇక్కడ నువ్వు బాధితుడివి అర్థమవుతుంది నాకు.
ఇక్కడ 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 ఇష్యూ సి బేసికలీ ఏంటంటే సంజన నీ యొక్క ప్రవర్తన ఓకే, సంజన ఇంకో ఛాన్స్ ఇవ్వచ్చా, నీ కౌన్సిలింగ్ చేయొచ్చా, ఇంకో విధంగా నిన్ను కాల్చకుండా నిన్ను ఆపచ్చా అనేది different story.
కానీ మిగతాది
నాకు అవసరం
Sanjana okay, no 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 what I'm saying is ఒక్కసారి నువ్వు ఇలా గిల్లితేనే వదిలేసేటటువంటి రోజులు ఈ రోజుల్లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇలా గిల్లితేనే. అలాంటిది నువ్వు ఈ వేప్తో కాల్చావో సిగరెట్తో కాల్చావో, నువ్వు కాల్చినటువంటి పద్ధతి కానీ నీ విధానం ఆ అమ్మాయికి నచ్చలేదు, అక్కడి నుంచి బయటకు వచ్చేసింది. ఇక్కడ ఇష్యూ అది కాదు, బయటకు వచ్చేసి తన పని ఏదో తను చూసుకుంటే కనుక బాగుండేది. నీ జీవితం నుంచి బయటకు వచ్చిన నెల రోజులతో ఇక్కడ కనెక్ట్ అవటంతో నీకు ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అనే బాధ కంటే నెల రోజులతో ఈడెవరితోనో కనెక్ట్ అయ్యింది అనేటటువంటి బాధ పుండు మీద కారంలాగా అయ్యింది నీకు. సో ఇక్కడ ఇష్యూ ఏంటంటే నువ్వు టార్చర్ పెట్టడం అనేటటువంటిది వేప్తో పెట్టావు సిగరెట్తో పెట్టావు అన్నది ఇది కాదు. నువ్వు టార్చర్ పెట్టావు, ఆ అమ్మాయికి నచ్చలేదు, తను చేసిన తప్పు అని తను అనిపించింది, నీతో పాటు రూమ్కి రావటం, తాగటం, ఫిజికల్గా కలవటం అనేది తన తప్పు తను తెలుసుకుంది, బయటపడింది. ఇప్పుడు ఏమైంది అంటే కనుక ఈ అమ్మాయి మొదట చేసిన తప్పు ఇక్కడ రిపీట్ చేసింది, వీడితో కనెక్ట్ అయ్యింది. వీళ్ళిద్దరికి చైల్డ్హుడ్ అసోసియేషన్ ఉంది అనేటటువంటిది వాడు ముందు నుంచే చెప్తున్నాడమ్మా. వాడికి ముందు నుంచే నీ మీద ఫీలింగ్ ఉందంట అజయ్కి. నిజమా అబద్ధమా?
కానీ ఎప్పుడైనా అట్లా చేసినా అడుగు ఎప్పుడైనా
No, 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 ఎలా చేసినా
ఆ అమ్మాయి చెప్పింది సార్, మేమిద్దరం తను సెక్షువల్ గా అబ్యూస్ చేస్తున్నాడు అని చెప్పి.
నేను అదే చెప్తున్నాను.
ఫ్రెండ్లీగా చెప్పాను తప్ప
ఫ్రెండ్లీగా చెప్పినా సీరియస్ గా చెప్పినా అబ్యూజింగ్ అన్నప్పుడు మేము ఫిక్స్ అయ్యింది ఆ అబ్యూజ్ నే.
జస్ట్ ఫ్రెండ్ అనుకున్నా నేను, తన్నేం ఇష్టపడట్లేదు.
మరి ఇష్టపడకుండా నాకు ఫిజికల్ గా సెక్షువల్ గా తను అబ్యూస్ చేస్తున్నాడు, సెడ్యూస్ చేస్తున్నాడు అని ఎందుకు చెప్పావు?
ఫిజికల్ రిలేషన్ ఉందంటే మేమిద్దరం పెళ్లి ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి?
అది తను అనుకుంటున్నాడు మేడం, నేను అనుకోవట్లేదు అట్లాగా. మేము జస్ట్ ఫ్రెండ్లీ అనుకుంటున్నాం.
మీ ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉందా లేదా? మీ ఇద్దరికి?
లేదు మేడం, మేము జస్ట్ ఫ్రెండ్స్.
అరే ఒక్క నిమిషం ఉండమ్మా సందీప్, ఇప్పుడు నీ టాపిక్ అది, ఈయనది ఒక సెన్సేషనల్ టాపిక్.
మరి నాకు ఆ రోజు ఫోటోలు చూపించావు.
ఈయన ఇందాక మా ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందండి అన్నాడు.
ఉంది మేడం.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏమో మా ఇద్దరికి అసలు లేదంటుంది.
ఉంది. ఇప్పుడు వాళ్ళిద్దరు గొ- ఇప్పుడు మరి ఏం
లేదు మేడం.
ఇది కూడా సిగరెట్ లాగే ఉంది.
కాదు.
ఆయన కాల్చలేదంటే నువ్వు కాల్చావంటుంది.
అరే ఏం చెప్తున్నావు?
కాదు కాదు, ఒక నిమిషం మాకు చెప్తున్నా నేను.
జస్ట్ ఫ్రెండ్స్ అంతే.
ఇప్పుడు నువ్వేం చేయండి మరి?
నువ్వంటే ఇష్టం నేను ఎప్పుడైనా చెప్పానా నీతోటి?
ఏమైనా నా మీద ఎందుకు కోపం ఉంటది? నువ్వు నాతో ఏం చేయండి?
సూపర్, దొరికిపోయింది మొత్తం.
అంటే ఇక్కడ ప్లే చేసింది ఎవరో కాదు,
సంజన.
తనంటే నాకు ఇష్టం ఏం లేదు మేడం, జస్ట్ ఫ్రెండ్ అంతే.
ఈ ఫ్రెండ్షిప్ ఈ పేర్లు అమ్మ ఒక్కసారి సంజన నేను దయచేసి చెప్తున్నాను, వాడు ప్రేమికుడు, వీడు ఫ్రెండ్షిప్, వాడు పక్కింటోడు, ఈ పదాలు వద్దమ్మా ఇవన్నీ.
అబ్బాయిలు అలా చేయటం ఇద్దరు ఆడవాళ్ళని పెట్టుకుని అంటాం, కానీ ఇక్కడ అమ్మాయి చేయడం వల్ల ఇక్కడ ఏమి అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో ఆడుకుంటోంది ఇక్కడ.
లేదు మేడం, బయట సొసైటీ సూపర్ గా అసలు
చాలా సింపుల్ గా.
ఇప్పుడు ఏంటంటే
నాకు ఇవన్నీ ఏం వద్దు మేడం, నాకు వాళ్ళిద్దరు నా గురించి డిస్కస్ చేసుకో, నాకు వాళ్ళిద్దరు వద్దు మేడం.
నీకేం వద్దు, వాళ్ళిద్దరూ వద్దు. ఎవరు కావాలి?
నేను వేరే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను.
వేరే మ్యారేజ్ అది
నిన్ను కలిపి చంపేసి జైలుకి వెళ్ళిపోతాను.
వద్దమ్మా అలాంటి మాటలు మాట్లాడు.
ఇట్లాంటి చెత్త మొక్కల కోసం మీ లైఫ్ వేస్ట్ చేసుకోవద్దు.
అసలు
ఏది ఉంటుందని
ఆ, ఇలాంటి చెత్త ముఖం వల్ల ఇంకొకటి లైఫ్ వేస్ట్ అవ్వకూడదని నా బాధ.
చెప్తాను. దానికి ఏముంది, చెంప పగలు కొట్టేలాగా ఏముంటే నేను చెప్తాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.